ప్రశ్న: దైవజ్ఞానము ఎంతో గొప్పదని తెలియజేసేందుకుగాను, అజ్ఞానుల కళ్ళు తెరిపించుటకుగాను జ్ఞానులలో కొందరికైనా దూరశ్రవణము, దూరదర్శనము, గాలిలో నడవడము, అజ్ఞానులు దూషించిన, దాడి చేసిన వారికి శిక్ష వేసే శక్తి లాంటివి జ్ఞానులకు ఆత్మ ప్రసాదించవచ్చును కదా! అప్పుడు జ్ఞానశక్తి ప్రభావము తెలిసి అజ్ఞానులు కూడా జ్ఞానులుగా మారుటకు, తొందరగా జ్ఞాన ప్రచారము జరుగుటకు అనుకూలించును. కానీ అలా ఎందుకు జరగదు? జవాబు: దేవుడు భగవంతుడుగా వచ్చి తన ధర్మములను తెలియజేసిపోతే శరీరములోని ఆత్మ మనిషిని కర్మ ప్రకారము నడుపుట వలన మనిషిని అజ్ఞానము వైపు తీసుకుపోవుచున్నది. జ్ఞానము యొక్క విలువ గాని తన ప్రాధాన్యత గాని బయటికి తెలియకూడదని ఆత్మ తలచుచున్నది. ఆత్మ తలంపు ప్రకారము జ్ఞానశక్తి, జ్ఞాన ప్రభావము నీవు అడిగిన ప్రక్రియల వలన తెలియుటకు అవకాశముండుట వలన అవి ఏవీ లేకుండా కనిపించకుండా చేసి తన ప్రభావమును కూడా కప్పిపుచ్చుకొని ఆత్మ శరీరములో ఉన్నది. జ్ఞానమును తాను ఎవరికీ తెలియకుండా చేయున్నది. పూర్తి శ్రద్ధ ఉన్నవానికే ఆత్మ తెలుపుటకు అవకాశము గలదు.